ఆర్మూర్ ఆర్టీసీ డిపోకు నిర్మించనున్న ప్రహరీ గోడకు రెండు వైపులా వాక్వే గేట్స్ను నిర్మించాలని విద్యానగర్ కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో కాలనీ అధ్యక్షులు యామాద్రి భాస్కర్ ఆర్టీసీ డిపో మేనేజర్ రవికుమార్కు వినతి పత్రం అందజేశారు. కాలనీ అధ్యక్షులు యామాద్రి భాస్కర్ మాట్లాడుతూ ఆర్మూర్ బస్ డిపోకు ఉత్తరం భాగంలో ప్రహరీ గోడ నిర్మిస్తున్నారని, కానీ ఈ రోడ్డును ఆనుకుని housing board, Mahalakshmi colony, Vidyanagar, Perkit, Armoor, Ganesh Nagar colony, చాలా స్కూలు, కాలేజీలు మరియు ఆసుపత్రులు ఉన్నాయని, మీరు మొత్తం ప్రహరీ గోడ నిర్మాణం చేపడితే బస్టాండ్కు వెళ్ళుటకు ప్రజలకు, విద్యార్థులకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కావున ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మీరు ప్రజల, విద్యార్థుల సౌకర్యార్థం ప్రహరీ గోడకు రెండు వైపులా మొదట చివరన వాక్వే గేట్లు నిర్మించి ప్రజలకు, విద్యార్థులకు ఇబ్బందులు లేకుండా చూడాలని ఆర్టీసీ డిపో మేనేజర్ రవికుమార్ను కోరడం జరిగిందని యామాద్రి భాస్కర్ తెలిపారు.
ఈరోజు ఉదయం ఆర్మూర్ ఆర్టీసీ డిఎం గారికి ఒక విన్నపం లెటర్ ఇవ్వడం జరిగింది. ప్రధాన కారణం అంశం ఏంటంటే, ఈ యొక్క ఆర్టీసీ నార్త్ వైపు వారి యొక్క ప్రాపర్టీకి వారు ప్రహరీ గోడ నిర్మాణం చేస్తున్నారు. Let them protect their properties R T C, ఎందుకంటే అందరిది అది. కానీ మా యొక్క ప్రధాన డిమాండ్ ఏంటంటే, ఇక్కడ ఈ north side journalist colony, Odder colony, Mahalakshmi colony, housing board, Vidyanagar colony Armoor, Vidyanagar colony Perkit, అనేక గణేష్ నగర్ అటువంటి అనేక కాలనీస్ మరియు ముఖ్యంగా కాలేజీలు, స్కూల్సు, దవాఖాన్లు, హాస్పిటల్స్ ఉన్నాయి. కనుక ప్రజలు బస్ డిపో నుండి ఇటు నార్త్ దిక్కు పోవడానికి ఇబ్బందిగా ఉంది. కనుక మా యొక్క డిమాండ్ ఒకటే, ఈ యొక్క నార్త్ సైడ్ ఏదైతే ప్రహారీ గోడ నిర్మాణం చేస్తున్నారో ఈ దిశగా ఒక రెండు వాక్ వేస్ పెట్టమని మేము డిమాండ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా డిఎం గారు హామీ ఇచ్చారు, ఒకటి పెడతా అన్నారు, ఒకటి కాదండి రెండు పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా దీనివల్ల ఈ యొక్క ప్రజలకు, విద్యార్థులకు సౌకర్యార్థంగా ఉంటాయని చెప్పేసి మేము కొట్టడం జరుగుతుంది.